ఈ సమాజంలో ఉన్నటువంటి కండ్లు లేని వ్యక్తులకు జ్ఞానం ప్రసాదం చేసినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. ఈయన పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగవ తారీఖున జన్మించి పద్దెనిమిది వందల యాభై రెండు జనవరి ఆరో తారీఖున మన నుంచి దూరమై వెళ్ళిపోయిన ఈ వ్యవస్థ ఉన్నంత కాలం, ఈ అంధులు ఉన్నంత కాలం అందరి హృదయాల్లో చిరస్థాయిగా చిరంజీవిగా నిలిచిపోతున్నటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ. ఆయన జన్మించిన తర్వాత మామూలుగా సాధారణ వ్యక్తిలాగా ఉన్నవాడు. నాలుగు సంవత్సరాలప్పుడు వాళ్ళ నాయన చెప్పుల పని చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి మేకును దిగ్గొడతా ఉంటే ఆ మేకు వచ్చి కన్నులో గుచ్చుకుంటుంది. ఎడమ కన్ను గుచ్చుకున్న తర్వాత అది కొంతకాలం తర్వాత ఇన్ఫెక్షన్ అవుతుంది. ఈ కన్నుకు చూస్తే సందర్భం ఈ కన్ను రెండో కన్ను కూడా అవుతుంది. చివరిగా రెండు కన్నులు పోగొట్టుకుంటాడు లూయిస్ బ్రెయిలీ. తర్వాత ఆయనకేమైందంటే ఏదేమైనా సరే ఏదైనా సాధించాలి, సాధించ తపన ఉన్నటువంటి వ్యక్తి. తండ్రి కూడా అరే నా కొడుకు కళ్ళు పోయినా కదా అని ఆలోచించేసిన సందర్భంలో పదిహేడు వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి ఒక అంధ పాఠశాలలు దాంట్లో ఈయన జాయిన్ చేపిస్తారు. తర్వాత ఆయన అదే పాఠశాలలో చదువుకొని అదే పాఠశాలలో విద్య పూర్తి చేసుకొని ఆయన అదే పాఠశాలలో ప్రొఫెసర్గా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిల్. ఆయన కూడా పగలపూట అంతా పాఠశాలలో పనిచేస్తూ రాత్రి వేళలో అందులోకి ఏ విధమైనటువంటి విద్యను అందించాలి అనే ఉద్దేశంతో ఆయన కూడా అప్పటికే పద్దెనిమిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో బాల్వర్ బ్రేయర్ అయిన ఆయన పన్నెండు చుక్కల అంద అందలిపిని తయారు చేసుకొని ఉన్నాడు. అది దాని దేనికోసం అంటే అప్పుడు ఉన్నటువంటి సైన్యంలో కోడు గుర్తు, కోడు ఢీ కోడు గుర్తులకు తయారు చేయడానికి ఆయన దాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానిని తీసుకొని దీన్ని పన్నెండు చుక్కలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీన్ని ఆరు చుక్కలకు కుదించి కుదించి రెండు వందల యాభై అక్షరాలు, ఆరు చుక్కలతోన రెండు వందల యాభై అక్షరాలు అందులోనే ఉంటాయి, పదాలు ఉంటాయి అందులోనే. దాంతో సాహిత్యం, సంగీతం అనేక అంశాలను మేళవింపజేసి ఈ సమాజానికి అందలిపిని అందించినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. మనం అందరి మనకు మామూలుగా ఎడమ నుంచి కుడికి రాస్తాం, కానీ అందలిపి కుడి నుంచి ఎడమకు రాస్తాం. చదివేది మాత్రం ఎడమ నుంచి కుడికే చదువుతున్న సందర్భం ఉంది సోదరులారా. అంత గొప్ప అయినటువంటి ఈ సమాజానికి అందలిపిని అందించినటువంటి గొప్ప అయిన వ్యక్తి. కాబట్టి అందలిపి మామూలు లిపి ఎక్కడైతే ఉంటుందో అందలిపి అక్కడ ఉంటుంది. నువ్వు ఎక్కడైనా చూసుకో, మన జేబులో ఉన్నటువంటి రూపాయల మీద కూడా అందలిపి ఉంటుంది. మనకు తెలియదు కానీ దాన్ని వాళ్ళు ఎమ్మడి చూసుకొని గుర్తుపట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అంత ఈ సమాజానికి అందులు కూడా ఏ రంగంలో తక్కువ కాదు, అందులు కూడా సకలాంగులతో పాటుగా సం పోటీ చేసేటువంటి వికలాంగులు అనుకుంటాం. కాబట్టి ఈ అందలిపిని ఈ ప్రపంచానికి అందించి అందులో జ్ఞాన జ్ఞానజ్యోతిని వెలిగించినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. ఆయన ఈ అందలిపిని అందించిన తర్వాత ఆయన అంధలిపిని తయారు చేసే సందర్భంలో ఆయన గురించి ఎవరు పట్టించుకోలేదు, ఆ ఫ్రాన్స్ దేశంలో పట్టించుకోలేదు. ఆయన చచ్చిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత ఫ్రాన్స్ ఈయన సేవలను గుర్తుపెట్టుకున్నారు. గుర్తుపెట్టుకుని అప్పుడు ఆయన గౌరవార్థం ప్రపంచవ్యాప్తంగా సంబరాలు చేసుకున్నది. అంటే రెండు వందల సంవత్సరాలు కింద జన్మించినటువంటి లూయిస్ బ్రెయిలీ మా దేశం వాడు కావడం మా గర్వకారణం ఉంది. ఆయన గౌరవార్థం అనేక పోస్టల్ స్టాంపులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా రెండు రూపాయల నా కాణాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. సోదరుల, అంత గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. నిజంగా లూయిస్ బ్రెయిలీ లేకుండా ఉంటే ప్రపంచం ఉన్నటువంటి అంధులు చదువుకోవడానికి అవకాశం లేదు, జ్ఞానులుగా మారడానికి అవకాశం లేదు. అంత గొప్ప వ్యక్తి. మన పురాణాల్లో చూసుకుంటే ఆంజనేయులు, హనుమంతు తల్లి అంజలిదేవి కూడా, ఆమె కూడా గుడ్డి కన్ను లేనటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకు ఈ మ్యాథ్స్ దానికి వస్తే సంజీవరాయ శర్మ కూడా కళ్ళు లేనటువంటి వ్యక్తిని ప్రపంచంలో వేల కొల అవ గణితావధాన చేయనటువంటి గొప్ప వ్యక్తి. నెపోలియన్ గొప్ప చరిత్రకారుడు, నెపోలియన్ కూడా కళ్ళు లేనటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకు మహాభారతం తీసుకుంటే ధృతరాష్ట్రుడు కూడా, ధృతరాష్ట్రుడు కళ్ళు లేనటువంటి వ్యక్తిగానే ఉంటాడు. కానీ నూరు నూట ఒక్క మంది పిల్లలకు తండ్రి అయినటువంటి ధృతరాష్ట్ర చరిత్ర గొప్పది. కాబట్టి ప్రపంచంలో మనకు కండ్లున్నటువంటి వ్యక్తి కంటే కండ్లు లేని వ్యక్తులు తక్కువ కాదు. ఈ ప్రపంచాన్ని శాసించినటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో అనేక అభివృద్ధిలోకి తీసుకురావడం ప్రధాన కారణం అంధలిపి. అటువంటి అంధలిపి తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిల్ గారు. సోదరులు, అందుకోసము మనము కండ్లుండి అన్నీ చూస్తున్నాం, కండ్లు లేకుండా కూడా సమాజాన్ని చూస్తున్నటువంటి వ్యక్తి ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మనం మానవతా దృక్పథంతో సానుభూతి వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి వీలుంటే సాయం చేయమని లూయిస్ బ్రెయిల్ గారు చెప్పింది. కాబట్టి మనం కూడా వీలుంటే కళ్ళు లేనటువంటి వ్యక్తులను, వికలాంగులను వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించవలసిగా విద్య సోదరులు. జ్ఞానజ్యోతిరా బ్రెయిల్ జ్ఞానజ్యోతిరా అందులా లిపికి రూపకర్తరా. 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 చుక్కలతో విద్యను నేర్పిన బుద్ధిజీవిరా, చుక్కలతో విద్య నేర్పిన బుద్ధిజీవిరా, స్పర్శతో చదువు చెప్పిన సవ్యసాచిరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలి జ్ఞానజ్యోతిరా అందులా లిపికి రూపకర్తరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలి జ్ఞానజ్యోతిరా అందులా లిపికి రూపకర్తరా, అందులా లిపికి రూపకర్తరా. మేరీకి బ్రెయిలి తల్లిగారురా, సైమను రే తండ్రి గారురా, సైమను రే తండ్రి గారురా, సైమను రేనే తండ్రి గారురా. కూవే గ్రామంలో పుట్టిండురా, కూవే గ్రామంలో పుట్టిండురా, ఫ్రాన్సు దేశపు ప్రతిభశాలిరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలి జ్ఞానజ్యోతిరా అందులా లిపికి రూపకర్తరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలి జ్ఞానజ్యోతిరా అందులా లిపికి రూపకర్తరా. వాలంటైన్స్ డే బడిలో చదువుకున్నాడు, వండరు బాయిగా నిలిచి ఉన్నాడు, వండరు బాయిగా వండరు బాయిగా నిలిచి ఉన్నాడు. లైన్ టైపు పద్ధతిలో చదువు నేర్చరా, లైన్ టైపు పద్ధతిలో చదువు నేర్చరా, చదువుకున్న పాఠశాలకు పంతులాయరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా. ఆరు చుక్కల వరుసలే అక్షరం బులాయరా, ఆరు చుక్కల వరుసలే అక్షరం బులాయరా. సంగీత చిహ్నాలు సరిగమలు వలికెరా, సంగీత చిహ్నాలు సరిగమలు వలికెరా, సంగీత చిహ్నాలు సరిగమలు వలికెరా. అక్షరాల అంకెలను పదాలుగా మార్చరా, అక్షరాల అంకెలను పదాలుగా మార్చరా. ఆదర్శపాయుడు భూమిపై నిలిచరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా. అందులకు వెలుగునిచ్చిన విద్యాదాతరా, అందులకు వెలుగునిచ్చిన విద్యాదాతరా. చేతిరాతనందించిన సృష్టికర్తరా, చేతిరాతనందించిన సృష్టికర్తరా, చేతిరాతనందించిన సృష్టికర్తరా. ప్రపంచ వింతలను ప్రపంచ వింతలను స్పర్శతోనే చెప్పారా, ప్రపంచ వింతలను స్పర్శతోనే చెప్పారా. పరిపూర్ణ జ్ఞానులు అందులను మార్చరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా. ప్రవీణ్స్కు ప్రవీణ్స్కు టాక్సస్ చెక్క మీద ఎత్తు అక్షరాలు చేసిండురా, చెక్క మీద ఎత్తెత్తు అక్షరాలు చేసిండురా. పాదరాసు హెయిలి పేపరుపై అక్షరాల ప్రింటును చేసిండురా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా. జ్ఞానజ్యోతిరా బ్రెయిలీ జ్ఞానజ్యోతిరా, అందులా లిపికి రూపకర్తరా, అందులా లిపికి రూపకర్తరా. జోహారు లూయిస్ బ్రెయిల్కి, జోహార్ లూయిస్ బ్రెయిల్కి, జోహార్ లూయిస్ బ్రెయిల్కి.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం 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 కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్.
జై భారత్, జై.
Thank you.